హాయ్, హలో, నమస్తే, welcome to ABN Andhrajyothy. మనకి ఏప్రిల్ 25th world వైడ్లో చాలా గ్రాండ్గా రిలీజ్ అవుతున్న కన్నప్ప మూవీలో ఎంత మంచి క్యాస్ట్ అండ్ క్రూ ఉన్నారో అందరికీ తెలిసిందే. చాలా మంచి సెలబ్రిటీస్ అండ్ పర్సనాలిటీస్ కూడా మన అందరికీ చాలా సర్ప్రైజింగ్ ఉంటుంది. ఇంకా ఆ మూవీ రిలీజ్కి దగ్గరగా ఉన్నప్పుడు మనకి ఇంకొక మంచి సర్ప్రైజింగ్ పర్సనాలిటీ వచ్చారు. ఆయనే కౌశల్ గారు. బిగ్ బాస్తో ప్రతి ఒక్కరికి ఫ్యామిలీలో ఒక ఫెమిలియర్ ఫ్యామిలీ మెంబర్ అయిపోయారనమాట. ఆయన మనతో పాటు ఉన్నారు. ఆయన యొక్క క్యారెక్టర్ ఏంటి, కన్నప్పలో ఆయన జర్నీ ఏంటో అడిగి తెలిసేసుకుందాం. Hello sir.
Yeah, hello అండి. How are you?
Sir, మీరు ఎలా ఉన్నారు sir? After Bigg Boss only shows మాత్రమే మీరు కనిపిస్తున్నారు.
యా, అంటే మళ్ళీ బిగ్ బాస్ తర్వాత ఇలాంటి సినిమా వస్తేనే మీ అందరికి కనిపిస్తాను. సో బిగ్ బాస్ తర్వాత ఎలాంటి సినిమా రావాలని వెయిట్ చేస్తున్నానో అలాంటి సినిమాతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తున్నాను ఏప్రిల్ 25th.
So Kannappa మాత్రమే చూస్ చేసుకోవడానికి ఏంటి సార్, మీరు ఆఫ్టర్ బిగ్ బాస్ అయిన తర్వాత చాలా చూజీగా ఉన్నారు. ఇంతకుముందు దానికి ముందైతే కనుక ఏమైనా మంచి క్యారెక్టర్స్ ఉంటే చేసుకునేవాళ్ళు, కానీ ఇప్పుడు చూజీగా ఉన్నారు. దీన్ని చూస్ చేసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి?
సో మెయిన్ రీజన్ ఏంటంటే బిగ్ బాస్ తర్వాత నేను బ్లాక్ అని ఫిల్మ్ చేయడం జరిగింది. సో తర్వాత రైట్ అన్న సినిమా కూడా హీరోగా చేయడం జరిగింది. బట్ ఏంటంటే సినిమా రిలీజ్ అయిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే బిగ్ బాస్ రిలీజ్ అయిన వెంటనే రాకుండా కొంచెం టైం తీసుకుని Bigg Boss flavour, Bigg Boss Kaushal, Bigg Boss Kaushal RP అందరూ మర్చిపోయిన తర్వాత ఒక ఫ్రెష్ సబ్జెక్ట్తో వస్తే డెఫినెట్గా రిసీవింగ్ అనేది ఎక్కువ ఉంటుందని అనిపించింది. సో అందుకనే most of the Bigg Boss contestants కానీ బిగ్ బాస్ స్టార్స్కి కానీ ఆ బ్రేక్ రాకపోవడానికి ఏంటంటే బిగ్ బాస్ అయిన వెంటనే వాళ్ళు రావడంతో బిగ్ బాస్ ఫ్లేవర్తోనే వాళ్ళని సినిమా చూడడంతో వాళ్ళని రిసీవ్ ఎక్కువ చేసుకోలేరు. ఒక 3-4 ఇయర్స్ బ్రేక్ తర్వాత యాజ్ ఎ ఫ్రెష్ సబ్జెక్ట్తో ఒక డిఫరెంట్ గెటప్తో వస్తే అప్పుడు ఆ గెటప్లో ఉన్న క్యారెక్టర్లోనే చూస్తారు కానీ బిగ్ బాస్ అనేది కనిపించదు అనమాట. సో అలాంటి టైంలో వెయిట్ చేస్తున్న టైంలో I got this Kannappa film. నిజంగా కన్నప్ప ఫిలిం నాకు రావడం నిజంగా అదృష్టం. ఎందుకంటే ఈ క్యారెక్టర్ కోసం చాలా పెద్ద పెద్ద స్టార్స్ని కూడా స్క్రీన్ టెస్ట్ చేయడం జరిగింది, లుక్ టెస్ట్ చేయడం జరిగింది. సో బట్ నా లుక్ టెస్ట్ తర్వాత నిజంగా ఈ క్యారెక్టర్ నాకు వరించడం అనేది శివుడికి రుణపడి.
సో చాలా మొక్కులు మొక్కారా సార్ ఈ క్యారెక్టర్ రావాలని చెప్పి?
మొక్కులంటే నేను ఫస్ట్ నుంచి శివభక్తుని అనమాట. సో అరుణాచలం వెళ్ళి వచ్చిన తర్వాత నాకు ఈ ఆఫీస్ నుంచి కాల్ రావడం జరిగింది. సో ఆఫీస్ నుంచి కాల్ వచ్చిన తర్వాత మళ్ళీ లుక్ టెస్ట్ అయిన తర్వాత మళ్ళీ ఒక 10 days break అనమాట. సో న్యూజిలాండ్ టికెట్ వస్తుంది రాదన్న వెయిటింగ్ టైంలో మళ్ళీ మొక్కుకోవడం జరిగింది. సో మళ్ళీ అరుణాచలం మొక్కుకున్న తర్వాత నాకు ఈ క్యారెక్టర్ రావడం జరిగింది. నిజంగా ఎవ్రీ డే న్యూజిలాండ్లో రోడ్ ట్రావెల్లో షూటింగ్ చేస్తున్న ప్రతిరోజు I always said thanks to Shiva అనమాట.
ఒక devotional movie and historical based ఉంటే చాలామంది ఎందుకు రిస్క్ తీసుకోవడం అంటే మ్యాక్సిమం ఇప్పుడు ఓకే అవ్వడం కంటే ట్రోల్స్కి ఎక్కువ అవుతుంది. ట్రెండ్ అవ్వడం పక్కన పెడితే ట్రోల్స్ ఎక్కువ అవుతున్నారు. ప్రతి ఒక్క చిన్నది కూడా నెగిటివ్గా ఎక్కువ మార్క్ చేస్తున్నారు. అలాగే ఏమన్నా రిస్క్ అవుతుందేమో అనుకుని ఎప్పుడన్నా ఆలోచించారా?
సో డెఫినెట్గా ఏంటంటే ఇలాంటి కన్నప్ప లాంటి మైథలాజికల్ క్యారెక్టర్స్ మళ్ళీ ఇప్పుడున్న జనరేషన్కి పరిచయం చేయడం అన్నది నిజంగా ఇప్పుడున్న జనరేషన్కి అదృష్టం అని చెప్పాలి. సో ఇప్పుడు జనరేషన్కి నిజంగా కన్నప్ప అంటే ఎవరో తెలియదు అనమాట. సో కన్నప్ప సాక్రిఫైజేషన్స్ కానీ, కన్నప్ప అసలు ఎలా ఉంటాడో కానీ, కన్నప్ప స్టోరీ ఏంటో కానీ మనం చెప్తే కానీ కన్నప్ప అంటే ఏంటో తెలియదు. సో కృష్ణరాజు గారు సినిమా ఆల్మోస్ట్ లైక్ 60sలో వచ్చింది. ఆ టైంలో ఒక 20-30 ఇయర్స్ జనరేషన్స్ అందరికీ ఆ కన్నప్ప అంటే ఏంటో తెలుసు. తర్వాత మళ్ళీ 80s 90s నుంచి కన్నప్ప అంటే ఎవరికి తెలియదు. మళ్ళీ ఇప్పుడు వస్తున్న 2025లో వస్తున్న సినిమాతో మళ్ళీ ఇంకొక 25-50 ఇయర్స్ వరకు కన్నప్ప ఏంటో ప్రతి జనరేషన్కి తెలుస్తుంది. అండ్ డెఫినెట్గా తెలియాలి కూడా యాక్చువల్గా. ఎందుకంటే కన్నప్ప అనే క్యారెక్టర్ మన ఆంధ్రప్రదేశ్లో పుట్టిన క్యారెక్టరు. ఆ శివుడికి ఎంత భక్తుడో ఇప్పుడున్న జనరేషన్కి తెలిస్తే, ఆ శివుడికి ఆ భక్తి గురించి, ఆ శ్రీకాళహస్తిలో టెంపుల్ ఎలా వెలిసిందో దాని గురించి డెఫినెట్గా తెలియాల్సిన అవసరం చాలా ఉంది. సో అలాంటి టైంలో కన్నప్ప రిలీజ్ అవ్వడం నిజంగా ఈ జనరేషన్ చేసుకున్న అదృష్టం అని చెప్పాలి.
సో ఈ మూవీలో కాస్ట్ అంటే ఒక ట్రైబల్ అటైర్ ఉంటుంది. అండ్ మీకు మంచి సాంగ్స్ లేకపోతే ఫైట్స్, యాక్షన్స్ ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు? What is Mali?
So Mali character ఏంటంటే చిన్నప్పటి నుంచి, అంటే చైల్డ్హుడ్ నుంచి తిన్నడు క్యారెక్టర్తో ప్రాణ స్నేహితుడు అనమాట. ఇద్దరు కలిసి పెరుగుతారు. అండ్ మాలి గురించి కీ రోల్ అనే చెప్పాలి. సో డెఫినెట్గా సినిమా రిలీజ్ అయ్యిందని తెలుస్తుంది ఎంత కీ రోలో. సో సినిమా స్టోరీ కూడా ఈ క్యారెక్టర్ మీదే రివాల్వ్ అవుతూ ఉంటుంది అనమాట. సో అంత ఇంపార్టెంట్ క్యారెక్టర్ మాలి క్యారెక్టర్. కృష్ణరాజు గారి సినిమాలో శ్రీధర్ గారు పోషించిన క్యారెక్టర్ నిజంగా నాకు వరించడం ఒక వరం అనే చెప్పుకోవాలి. సో ఈ క్యారెక్టర్ గురించి, లుక్ టెస్ట్ గురించి, ఆ ట్రైబల్ కాస్ట్యూమ్స్ నాకు వేసినప్పుడు ఎవ్రీ ఇంచు ఇంచు విష్ణు గారు పర్సనల్గా కేర్ తీసుకుని హెయిర్ స్టైల్ దగ్గర నుంచి ఆ కవచాలు, బాడీ గార్డ్స్ కానీ ఈవెన్ ప్రతిదీ కేర్ తీసుకుని నా చేత వేయించారు. And look test photo shoot అయిన తర్వాత నిజంగా ఆ క్యారెక్టర్కి పర్ఫెక్ట్గా అనుకున్నట్టు సింక్ అవడం నా అదృష్టం అని చెప్పాలి.
విష్ణు గారు చూసుకున్నట్లయితే ఫ్యామిలీ ఇష్యూస్ కానీ అండ్ ఫర్దర్గా చాలా వరకు చాలా డిస్టర్బెన్సెస్ వచ్చేసినాయి అలా ఫ్యామిలీ కానీ పర్సనల్గా కానీ, దాని యొక్క ఎఫెక్ట్ మూవీ మీద పడే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
సో డెఫినెట్గా శివుడు ఆజ్ఞ లేనిది ఏది అవ్వదు అంటారు కదా. సో డెఫినెట్గా శివుడు ఆజ్ఞతోనే ఈ క్యారెక్టర్స్ ఎవరైతే సెలెక్ట్ అవ్వాలో వాళ్ళు సెలెక్ట్ అవ్వడం జరిగింది, ఎవరైతే చెయ్యాలో వాళ్ళు చేయడం జరిగింది. ఇంకా బయట గొడవలు అంటారా, that's personal matters. జనాలకి సినిమా గురించి ఆలోచిస్తారు కానీ పర్సనల్ మ్యాటర్స్లోకి వెళ్ళరు. సో ప్రతి ఒక్కరికి నేను ఇచ్చే సలహా ఏంటంటే సినిమాని సినిమాలాగే చూడండి, సినిమాని ప్రొఫెషనల్ లైఫ్ని పర్సనల్ లైఫ్ని మిక్స్ చేయొద్దు. సో ప్రొఫెషనల్ లైఫ్లో కన్నప్ప is a wonderful, ఇప్పుడు జనరేషన్కి అవసరమైన సినిమా. సో ఆ సినిమా వరకు చూడమని చెప్తున్నాను.